ఈరోజు PM విశ్వకర్మ యోజనలో మనకి నిర్మాణ రంగంలో సరికొత్త మార్పులు తీసుకొచ్చే తరుణంలో మనమందరికీ కూడా కొత్త టెక్నాలజీని పరిచయం చేయాలనే ఉద్దేశంతో వీళ్ళందరూ కూడా ఆల్రెడీ కార్మికులే, వాళ్ళకి సరికొత్త రూపాన్ని తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. మనిషి నిర్మాణ రంగంలో ప్రయాణించేటప్పుడు ఎటువంటి సేఫ్టీ తీసుకోవాలంటే మొట్టమొదటిగా తలకి రక్షణగా సేఫ్టీ హెల్మెట్ పెట్టుకోవాలి, ఓకేనా? తర్వాత వచ్చేసి కళ్ళకు రక్షణగా సేఫ్టీ గగుల్స్ అనేవి పెట్టుకోవాలి. తర్వాత చెవుల్లో పెద్ద సౌండ్స్ అన్ని కూడా మనకి లోపలికి రాని కూడా ఆపేదాని కోసము ఇయర్ ప్లగ్స్ అనేటివి మనం అమర్చుకోవాలి. మనం ఎక్కడన్నా వర్క్ సైట్లో పనిచేసేటప్పుడు మనకి దుమ్ము, ధూళి, డస్ట్ అనేది మనకి లోపలికి వెళ్ళకుండా, శరీరంలోకి లోపలికి ప్రవహించకుండా మనకి మూతికి రక్షణగా నోస్ మాస్క్ అనేది పెట్టుకుంటాం. అదేవిధంగా మన ఎవరు ఏ వర్కర్ అనేసి ఉద్దేశంతో మనకి సేఫ్టీ జాకెట్ కూడా మనము, రిఫ్లెక్టింగ్ జాకెట్ కూడా మనం వర్క్ సైట్లో వాడుతుంటాం. అదేవిధంగా మనం ఎక్కడన్నా ఫైరింగ్ చేసేటప్పుడు ఈ యొక్క ఇన్స్ట్రుమెంట్ గురించి మనం పూర్తి స్థాయిలో తెలుసుకొని, ఆ తెలుసుకునే దానికి ప్రత్యేకంగా వాళ్ళకే అవగాహన వచ్చి ఏ క్లాస్ ఫైర్ అయింది, బి క్లాస్ ఫైర్ అయింది, సి క్లాస్ ఫైర్ అయింది, వాటిని కూడా ఐడెంటిఫికేషన్ చేయడాని కోసం వాళ్ళకే పూర్తిగా అవగాహన నేర్పించడం జరిగింది. అంతేవిధంగా వర్క్ సైట్లో పనిచేసేటప్పుడు పెద్ద ఎత్తున చాలా మంది సేఫ్టీ బెల్ట్ అనేది ధరిస్తూ ఉంటారు. ఆ సేఫ్టీ బెల్ట్ ఎక్కడ వాడతారు? ఎత్తైన ప్రదేశాల్లో కనీసం ISI standards ప్రకారము 3 మీటర్ల కంటే ఎత్తైన ప్రదేశంలో పనిచేసేటప్పుడు అది మేస్త్రీలు కావచ్చు, కార్పెంటర్లు కావచ్చు, ప్లంబర్లు కావచ్చు, ఎలక్ట్రీషియన్ కావచ్చు, what ever it may be, ఎవరైనా కానీ ఎత్తైన ప్రదేశాల్లో పనిచేసేటప్పుడు కంపల్సరీ వర్క్ సైట్లో సేఫ్టీ బెల్ట్ అనేది మనం ధరించాలి. అదేవిధంగా మనకి సేఫ్టీ కాళ్ళకు రక్షణగా సేఫ్టీ షూస్ కూడా ధరించాలి. ఇవన్నీ కూడా వర్క్ సైట్లో మనం ఉన్నటువంటి కార్మికులు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దయచేసి పాటిస్తే బాగుంటుందని ఈ ట్రైనింగ్లో మీకు తెలియజేయడం జరిగింది. ఇవి నేర్చుకున్న మీ అందరికీ కూడా ఒకసారి గట్టిగా క్లాప్స్ కొట్టి ధన్యవాదాలు తెలియజేస్తాం. ఓకే.